జమ్మూ కాశ్మీర్లోని Ananth Nag జిల్లా పహల్గాంలో ఉగ్రమూకలు దాడి జరిపిన తీరు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. విచిత్రం ఏమిటంటే, ఎక్కడ ఏ చిన్న ఘటన జరిగినా సోషల్ మీడియాలో పోస్టుల మీద పోస్టులు పెట్టి హోరెత్తించే చాలామంది అమాయక టూరిస్టులను పొట్టన పెట్టుకున్న ఈ అమానుష ఘటన అంత పెద్దదేం కాదన్నట్లు వ్యవహరించడం. చాలామంది కనీసం ఈ దాడిని ఖండించే ధైర్యం కూడా చేయడం లేదంటే మన లోపల చేవ చచ్చిపోయి పిరికితనం నరనరాన ఎలా జీర్ణించుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు జరగడం ఇదే మొదటిసారి కాదు, ఇదే చివరిదని చెప్పలేము. గతంలో అనేక సార్లు ఉగ్రమూకలు జవాన్లతో పాటు అమాయక పౌరులను పొట్టన పెట్టుకున్నారు. కానీ ఈసారి మాత్రం టూరిస్టులు హిందువులా కాదా అని మాత్రమే చూసి కిరాతకంగా చంపారని వీడియోలు, చిత్రాల్లో స్పష్టం కావడంతో యావత్ భారతదేశం, ప్రత్యేకంగా హిందూ సమాజం ఉలిక్కిపడింది. గతంలో ఎప్పుడు ఉగ్రదాడులు జరిగినా కులం, మతం, ప్రాంతం అనే తేడా లేకుండా భారతీయులే లక్ష్యంగా దాడులు చేసేవారు. కానీ ఈసారి మాత్రం అందుకు విభిన్నంగా ఒకే మతాన్ని టార్గెట్ చేసి మరీ చంపారు. తద్వారా మతాల మధ్య చిచ్చుపెట్టి దేశాన్ని ముక్కలు చేయాలనే లక్ష్యంతో దాడులు చేశారని అర్థమవుతోంది. ఈ దాడుల వెనుక పర్యాటక రంగాన్ని దెబ్బతీయడం కూడా మరొక కారణంగా చెప్పుకోవచ్చు. 370 ఆర్టికల్ రద్దు తర్వాత కాశ్మీర్ అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. భూతల స్వర్గంగా పేరొందిన కాశ్మీర్కు దేశ విదేశాల టూరిస్టులు పోటెత్తుతున్నారు. పర్యాటక రంగం విరాజిల్లుతోంది. ఇది ఇలాగే కొనసాగితే దేశ కీర్తి ప్రతిష్టలు పెరగడంతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. ఇది వారికి కళ్ళమంటగా మారింది. అందుకే కుట్రకు తెరలేపారు. టూరిస్టులను చంపడం ద్వారా కాశ్మీర్కు రావాలంటేనే జనం భయపడేలా పరిస్థితులను సృష్టించాలన్నది ఉగ్రమూకల ప్రధాన లక్ష్యం కావచ్చు. దీనికి మన దేశంలోనే ఉన్న కొన్ని దేశ విచ్ఛిన్న శక్తుల సహకారం ఎలాగూ ఉంది. ఇంకేం, వారి రక్తదాహం తీరింది. చాలామంది కడుపు మంట చల్లారింది. ఇప్పటికైనా చెప్పండి, టెర్రరిస్టుల మారణ హోమాన్ని ఇంకెన్నాళ్ళు చూస్తూ ఉందాం? ఇంకెన్నాళ్ళు ఈ అమానవీయ ఘటనలు భరిద్దాం? ఇలాగే చస్తూ ఊరుకుందాం? భారతీయులంతా ఒక్కటై పోరాడదామా వద్దా? ముష్కరుల పని పడదామా వద్దా? సమస్య మన దాకా వచ్చే వరకు ఇలాగే నిట్టూర్చి నిద్రపోదామా? ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దానిని అంతమొందించడమే మన కర్తవ్యం కావాలి. ఇంకెన్నాళ్ళు ఇలా చస్తూ బ్రతుకుదాం? ఇప్పటికైనా భారతీయులం అందరం మేల్కొందాం. చివరగా ఉగ్రదాడుల్లో ప్రాణాలర్పించిన భరతమాత ముద్దు బిడ్డలకు శ్రద్ధాంజలి ఘటిస్తూ మీ Praveen Joshi.